ఏమబ్బా సరి బేసి కారణాంకాల సంఖ్య అనుకోమంటే గట్ట చూస్తాడావు. టూ రీల్స్ స్క్రోల్ చేసినంత ఈజీ అప్పా దీన్ని చేయడము. ఓ తూరు చూడప్పా ఎట్ట చేయాలో చూద్దాము. 120ని ఫస్ట్ కారణాంకాలుగా విభజించాలప్పా. ఫస్ట్ స్టెప్లో 120ని కారణాంకాలుగా విభజిస్తే 2 ఆరుల 12, 2 ముళ్ళ 6, 2 పదహైదుల, 3 ఐదుల. తర్వాత 2 స్క్వేరు 3 పవర్ 1 5 పవర్ 1 వచ్చింది కదప్పా. సెకండ్ స్టెప్లో ఇంతకుముందు రీల్లో చెప్పినట్టు మొత్తం కారణాంకాల సంఖ్య అనుకోవాలంటే ఘాతానికి ఒకటి కూడి గుణించాలి. 3 + 1 into 1 + 1 into 1 + 1 ఏమొచ్చిందప్ప? 4 into 2 into 2 ఏమొస్తుందప్ప? 4 2 జా 8, 8 2 జా 16. మొత్తం ఎంత వచ్చిందప్ప? 16 వచ్చింది. ఇప్పుడు స్టెప్ 3లో ఏం చేయాలంటే బేసి కారణాంకాల సంఖ్య కనుక్కోవాలి. బేసి కారణాంకాల సంఖ్య అంటే ఇక్కడ బేస్ భూమిలో బేస్ వాల్యూస్ అనేటివి 3, 5 అనేటివి బేస్ ఆడ్ నెంబర్స్ కాబట్టి వాటి ఘాతాలకు ఒకటి కూడి గుణించాలి. 1 + 1 1 + 1 ఏమవుతుందప్ప? 2 into 2 4, 2 ఉంది 2 2 వస్తుంది, 2 2 జా 4. నెక్స్ట్ ఇప్పుడు సరి కారణాంకాల సంఖ్య కావాలంటే స్టెప్ 4లో ఈ మొత్తం నుంచి బేస్ కారణాంకాల సంఖ్యను తీసేస్తే అయిపోతుందప్ప. 16 - 4 = 12. గట్ల ఇది కూడా చూడప్ప, 240ని ఫస్ట్ స్టెప్లో ఏం చేయాలి? కారణాంకాలుగా విభజించాలి. 240 2 1 జా 2 2 జా 2 6 జా 2 3 జా 3 10 జా 2 5 జా. నెక్స్ట్ 1 2 3 4 2 power 4 into 3 power 1 into 5 power 1 వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలప్ప? మొత్తం కారణాంకాల సంఖ్య అనుకోవాలి. స్టెప్ 2లో మొత్తం కారణాంకాల సంఖ్య ఏమొస్తుంది? 4 + 1 into 1 + 1 into 1 + 1 ఏమొచ్చింది? 5 into 2 into 2, 5 2 జా 10, 10 2 జా 20. మొత్తం ఎంత వచ్చింది? 20 వచ్చింది. ఇప్పుడు స్టెప్ 3లో ఏం చేయాలంటే సరి కారణాంకాల సంఖ్య అనుకోవాలి. సరి కారణాంకాల సంఖ్యలో సరి నెంబరు బేస్ వాల్యూ అనేది 2 అనేది సరి సంఖ్య 2 ఒకటే ఉంది కాబట్టి దీనికి ఒకటి 4 ఒకటి యాడ్ చేసి చెప్తే 5 అవుతుంది. 5 అవుతుంది కాబట్టి దీంట్లో నుంచి దీన్ని తీసేస్తే సరిపోతుందప్ప. స్టెప్ 4లో బేసిక్ కారణాంకాల సంఖ్య రావాలంటే 20 - 5 = 15 అనేది బేసిక్ కారణాంకాల సంఖ్య అవుతుంది.